శివ్వంపేట మండల పార్టీ అధ్యక్షులైనటువంటి రమణ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
పార్టీ కష్టకాలంలో ఉన్నా, ఆపత్కాలంలో ఉన్నా పార్టీ జెండా మోస్తూ గులాబీ కండువా మెడలో వేసుకొని పార్టీ కోసం తమ అమూల్యమైన సమయాన్ని, తమ కష్టాన్ని వ్యక్తపరుస్తూ ఈ నర్సాపూర్ గడ్డ మీదకి విచ్చేసిన కింద కూర్చున్న పార్టీ కార్యకర్తలందరికీ నా నమస్సుమాంజలు. పార్టీ సన్నాహక సమావేశంలో భాగంగా మరొక్కసారి ఎంపీ ఎలక్షన్లో కథనదంగంలో దూకడానికి మన నాయకులు పంపించిన మన ప్రియతమ వెంకటరామరెడ్డి గారిని గెలిపించడానికి వచ్చిన పార్టీ సైనికులందరికీ మరొకసారి నా పాదాభివందనములు. అంతేకాకుండా పార్టీని విడిచి, పార్టీ పదవులు అనుభవించి, పార్టీతో లాభం పొంది, పార్టీని విమర్శిస్తూ పార్టీలకెళ్ళి బయటికి వెళ్ళినా మన ఉన్న సునీతా లక్ష్మారెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడున్న ఎంపీపీలు, జెడ్పీసీలు, పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు వారి నాయకత్వంలో పనిచేయడానికి త్యాగ నిరతితో వచ్చిన కార్యకర్తలకి మరొకసారి శిరస్సు వంచి నా పాదాభివందనలు నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే ఆలోచించాలి మిత్రులారా, స్టేజ్ మీద ఉన్న వారందరికీ ఒక్కసారి నా నమస్సుమాంజలు. మరొక్కసారి మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ దయచేసి నేను చెప్పే మాటలు 5 నిమిషాలు వినండి. ఇక్కడ ఉన్న వారందరూ పార్టీ ఇప్పుడు వచ్చిన కార్యకర్తలే కానీ నాయకులే కానీ పార్టీ కష్టకాలంలో ఉంది, పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్రంలో పరిస్థితి ఏ విధంగా ఉన్నాయి, మన నియోజకవర్గంలో పరిస్థితులు ఉన్నాయి తెలిసి కూడా పార్టీ కోసం కష్టపడే నాయకులు వచ్చారంటే నిజంగా పార్టీ పట్ల వారి నిబద్ధత ఈరోజు అర్థమవుతుందని ఈ సంగతి తెలుస్తున్నది. ఎందుకంటే నిజంగా తెలుసుకోవాలి మన నాయకులు, కొన్ని మన నాయకులు తెలుసుకోవాలి. ఎందుకంటే పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలు కానీ పార్టీ కోసం కష్టపడే గ్రామ స్థాయి నాయకులు కానీ గుర్తించినప్పుడే మన పార్టీ పైకి వస్తుంది. దురదృష్టవశాత్తు ఎప్పుడైతే పార్టీని ఓ బ్రోకర్ గాళ్ళు, ఒక విధంగా మోసేవాళ్ళు, భజన చేసేవాళ్ళు ఎప్పుడైతే పార్టీలో ఉన్నారో అప్పుడే పార్టీ నాశనం అవుతుంది. పార్టీ కార్యకర్తలను గుర్తించాలని సందర్భంగా మనవి చేస్తున్నారు. ఇంతకు ముందున్న నాయకత్వం ఆ విధంగానే కొన్ని తప్పులు చేసి మనం తీవ్రంగా నష్టపోయాం. బోటా బోటిన మెజార్టీతో 4-5 వేలు మెజార్టీ అయితే మన జాతకం కింద మీద అవుతుండే. అంత అంగబలమున్నా, పార్టీ బలమున్నా, ఆర్థిక బలమున్నా, మనం ప్రభుత్వంలోకి వచ్చే ఉద్దేశం ఉన్నా, బీపీ ఎక్కువైంది ఇప్పుడే. హరీష్ అన్న నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, దయచేసి అక్క 2 నిమిషాల టైం ఇచ్చింది, అక్క 3 నిమిషాలు. దయచేసి మన పార్టీ గురించి నేను మాట్లాడే మన కార్యకర్తల గురించి. అన్న హరీష్ అన్న, మీరు ఒక్కసారి మా బాధ వినాలి. మా నర్సాపూర్ గడ్డపైకి మళ్ళొక్కసారి వచ్చారు. మేము కష్టకాలంలో ఉన్నా మీ వెంబడే ఉంటాం. చివరి రక్తపు బొట్టు వరకు పార్టీ కోసం పనిచేస్తాం, మీ నాయకత్వంలో పనిచేస్తాం, తెలంగాణ పార్టీ కోసం పనిచేస్తాం, తెలంగాణ కోసమే ప్రాణం విడుస్తాం, తెలంగాణ అనుకుంటే ప్రాణం వదులుతాం. ఇది నా శపథం, ఇది మా నర్సాపూర్ గడ్డ మీద వదులుతున్న మా కార్యకర్తల నినాదం. జై తెలంగాణ. ఎందుకంటే హరీష్ అన్న, ఏదో మేము అధికారం కోసము, మీ ప్రాపకం కోసము, ఏదో పొగడ్త కోసమే ఈ మాట అంటలేం. మనం కష్టకాలంలో ఉన్నాం. నిజమా కాదా కార్యకర్తలు అలా చెప్పండి. ఇప్పుడు ఎందుకు వచ్చాం? పార్టీ కోసం పోరాడడానికి వచ్చాం, పార్టీ నాయకత్వానికి సపోర్ట్ చేయడానికి ఉన్నాం, పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి, గ్రామాలలో త్యాగం చేయడానికి ఇక్కడికి మీ ముందుకు వచ్చాం హరీష్ అన్న. ఎందుకంటే మేము గత 30 సంవత్సరాల నుంచి నర్సాపూర్లో రాజకీయాలలో ఉన్నాం. మాకు గ్రామ గ్రామాల తెలుసు. మన దురదృష్టం కొన్ని అబద్ధాల వల్ల, కొన్ని యూట్యూబ్ ఛానల్ వల్ల ఎంత పని చేసినా బంగారు తెలంగాణ దిశగా ప్రజలు మోసపోయి మన స్పీడ్ బ్రేకర్ పడ్డ హరీష్ అన్న. కానీ మేమే మాత్రం వెనకడుగు పోయే ప్రసక్తే లేదు, వెనకడుగేసే ప్రసక్తే లేదు. పార్టీ కోసం పోరాడదాం. మా Sunithareddy గారి నాయకత్వంలో, మీ నాయకత్వంలో, మీ స్ఫూర్తితో మేమున్నామన్నా. మాకు ఎన్ని ఒత్తిళ్లు వస్తున్నాయి, ఎన్ని బెదిరింపులు వస్తున్నాయి, ఎన్ని కాల్స్ వస్తున్నాయి, అయినా మేము పార్టీ కోసం ఉంటామని చెప్పాం. దురదృష్టవశాత్తు మనం 25 సంవత్సరాల నుంచి చెప్పాలా వద్దా తెలియదు, క్షమించాలి నాయకులు. మనం Madanreddy గారి నాయకత్వం పనిచేస్తాం. నిజంగా ఈ రోజు చాలా బాధగా ఉంది. కొందరు తప్పుదోవ పట్టించి భూ మాఫియా వాళ్ళు, మట్టి మాఫియా వాళ్ళు పాపం పెద్ద మనిషిని తప్పుదోవ పట్టించి ఈ రోజు వాళ్ళ కోసం పార్టీని వదిలిపోయే చేశారు. వాళ్ళ భరతం పడతాం. ఎప్పటికైనా మా ప్రభుత్వం వస్తది, మీరు ఎప్పుడైనా గుర్తించుకోండి. ఖబర్దార్ బిడ్డలారా, ఎప్పుడైతే పార్టీని ద్రోహం చేసి వెళ్లారో వాళ్ళ అంతు చూస్తామని సందర్భంగా తెలియజేస్తున్నారు. మాకు మా హరీష్ అని ఉన్నాడు, మాకు మా సునీత ఉన్నది, మేము ఏ మాత్రం భయపడలేదు. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఏమి చేసుకున్నా వాళ్ళ పోరాట స్ఫూర్తితో మేము ముంగడికి పోదాం. మాకు వాళ్ళకి తోడుగా వెంకటరామరెడ్డి అని వచ్చాడు. మేము ఈ నర్సాపూర్ నియోజకవర్గంలో 172 గ్రామాలలో మా శివంపేట మండలంలో మా బూతులలో మెజార్టీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామన్నాం. ఎందుకంటే కానీ నాయకత్వం ఒక్కటి గుర్తించాలి, నాయకులు ఒక్కటి గుర్తించాలి. ఎవరైతే కష్టపడుతున్నారు, మీరు బూతుల వారుగా లిస్టు ఉంది అన్న నేను చెప్తున్నా, పొద్దుగాల లేవగానే మీ ఇంటికి బోకలు తీసుకొని వచ్చి వాట్సాప్ లో పెట్టాలని నమ్మకండి అని నిజంగా చెప్తున్నా అన్న. ఎందుకంటే బూత్ వైజ్గా లిస్టు అని నేను మా శివంపేట మండలంలో ఇస్తా, మిగతా మండలాల్లో ఇస్తా. ఎవరైతే పొద్దుగా లేచి ఈ తాలూకాలో వేస్తాం మేము వాట్సాప్లో ఉండేది వాళ్ళ బూత్లలో ఏ విధంగా ఓట్లు పడ్డాయి ఉన్నా మీరు ఒక్కసారి పరిశీలించండి. అదే మీరు గుర్తుపడిన కార్యకర్తలు ఉన్నారు, మీ స్ఫూర్తితో పనిచేసే కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళ బూత్లలో ఎక్కడ ఓట్లున్నాయి మీరు ఒక్కసారి గమనించాలి. హరీష్ అన్న, బ్రోకర్ గాళ్లను, భజన చేసేటోళ్లను, తప్పుడు ప్రచారం చేసేటోళ్లను, నాయకులు ఎంబడి తిరిగేటోళ్ళను మీరు నమ్మకాన్ని తెచ్చిన దయచేసి మీరు క్షమించాలి. బాధతో మాట చెప్తున్నా. ఎందుకంటే మొన్న పోటా పోటీ ఉన్నది, ఈ సమన్వయంతో పనిచేస్తాం. మా శివంపేట మండలంలో 50 బూతులు ఉన్నాయి. ఒక బూత్లో చిన్న చిన్న కార్యకర్తలు ఉన్నా వాళ్ళు కష్టపడి ఎదురొట్టి ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా వాళ్ళు మెజార్టీ తేగలిగారు. అదే పెద్ద లీడరు ఈయన స్టేజ్ మీద మైకులు పడ్డ వాళ్ళ బూత్లలో దాదాపు 70% 80% కాంగ్రెస్ ఓట్లు పడ్డాయి. ఇది ఏ విధంగా అవుతుంది? స్థానిక నాయకత్వం లోపమా కాదా అని నేను ప్రశ్నిస్తున్నా. ఇది గమనించాలి హరీష్ అన్న. మీకోసం కష్టపడే కార్యకర్తలు ఉన్నాం. ఎందుకంటే మేము ఇప్పుడైతే మాకు ఇప్పుడైతే పదవులు కావు, గవర్నమెంట్ లేదు, పైరవలు చేసుకుంటాం కాదు. పార్టీ కోసం వచ్చినామన్నా, పార్టీ కోసం కష్టపడుతున్నాం, సమిష్టిగా పనిచేస్తాం. ఏదైనా బాధ చెప్తున్నామన్నా మా బాధనే కానీ ఇంకో ఆవేశం కానీ ఇంకో వ్యక్తిగతమైన దూషణ కానీ వ్యక్తిగతమైన ఆలోచన కానీ మా దగ్గర లేదు. పార్టీ కోసం కష్టపడే కార్యకర్తలు ఇవ్వండి. ఒక విచిత్రమైన పరిస్థితి నా సబూర్ నియోజకవర్గం నెలకొంది. ఎందుకంటే అయ్యో Madanreddy వాయే, Madanreddy మనుషులు ఏమవుతారో కానీ మేము అందరం మిలానే ఉన్నాం. అదే Sunithareddy నాయకత్వంలో మేము పనిచేస్తాం, మీ నాయకత్వంలో పనిచేస్తాం. మా Sunithareddy అక్క గారు తల్లిలాగా వారు అందరికీ సమాన న్యాయం ఇస్తుంది. మేము పార్టీ కోసం పనిచేస్తాం. ఏ విధంగా మాకు హరీష్ అని ఉన్నారు, వెంకటరామరెడ్డి ఉన్నారు. ఏం మాత్రం వెనుకకోని పరిస్థితి అయినా అక్క ఇప్పటికే 3-4 సార్లు సైర చేస్తుంది. దయచేసి చాలా మాట్లాడేది ఉంది, ఈ నెల రోజులు కూడా మాట్లాడేది ఉంది. కాబట్టి దయచేసి ముగిస్తున్నా. నేను ఎప్పుడైనా కార్యకర్తల కోసమే మాట్లాడతా, 10 వచ్చినా రాకున్నా నా వెంట్రుకతో సమానం. ఎందుకంటే ఇప్పటి నుంచి కూడా నేను 6-7 లక్షల నర్సాపూర్ నియోజకవర్గం మాట్లాడుతున్నా.